హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మటన్ కీమా కర్రీ అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో మటన్ అయితే కీమా అయితే అలా కొట్టించారనమాట. మేమైతే కైమా అని అంటాము, మటన్ కైమా మా గోదావరిలో యాసలో అయితే. నేను కైమాని అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. మరీ చిన్న చిన్నగా అయితే కొట్టలేదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితేనే కట్ చేశారు. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. వాటర్ ఏమీ లేకోకుండా నీట్గా అయితే తీసేసుకోవాలి కర్రీ చేసుకున్నప్పుడు. నేనైతే 3 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుని కట్ చేసుకున్నాను. అలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు అలా కట్ చేసుకున్నాను అనమాట. 4 పీసుల కింద కట్ చేసుకున్నాను పచ్చిమిరపకాయలు. 2 స్మాల్ సైజ్ టమాటోస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఒకసారి చేసుకుని చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది మటన్ కైమా. నేనైతే ఒక కడాయి తీసుకుని దాన్ని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత దానిలో కొంచెం ఆయిల్ అయితే వేసేస్తున్నాను కర్రీకి సరిపడా. అలా కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ అందులో కొంచెం కొవ్వు ముద్దలు అవి ఉంటాయి కదా, అవి కరిగిన తర్వాత ఆయిల్ ఫామ్ అవుతుంది కాబట్టి నేను కొంచెం తక్కువ ఆయిల్ అయితే వేసుకున్నాను. 2 బిర్యానీ ఆకులు, పచ్చిమిరపకాయలు కూడా వేసాను అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోనివ్వాలి, డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఉల్లిపాయలు అయితే. కొంచెం కర్రీ అయితే గ్రేవీ గ్రేవీగా వస్తుంది. ఈ కర్రీ రైస్లోకే కాదు, మన రోటీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. రోటీస్ are chapatis కూడా చక్కగా తినొచ్చు ఈ కర్రీతో. ఉల్లిపాయలు అయితే అలా కలిపేసుకోవాలి ఆయిల్ పట్టేలాగా. కాసేపు మనం మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. నేనైతే కరివేపాకు ఆకులు అయితే తీసుకున్నాను కదా, ఆ కరివేపాకు రెమ్మలు అయితే కొన్ని వేస్తున్నాను. ఇలా కరివేపాకు అయితే వేసేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. కరివేపాకులు కూడా కలిపేసుకుని గరిటెతో శుభ్రంగా అలా కలిపేసి కాసేపు అయితే మూత పెట్టి ఉంచండి. ఒక 5 నిమిషాలు మూత పెడితే చాలు, ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇలా చేసుకుంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట కర్రీ. మనం డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, నేనైతే కర్రీ కింద చేసి చూపిస్తున్నాను అనమాట. కొంచెం గ్రేవీ గ్రేవీగా వస్తుంది. ఇది కీమా కర్రీ అనమాట, డీప్ ఫ్రై అయితే కాదు. కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి చూస్తున్నారు కదా. ఇంకొక 5 మినిట్స్ అయితే మగ్గనిద్దాము. మంచిగా కలర్ అయితే చూస్తున్నారు కదా, లైట్గా గోల్డ్ షేడ్లోకి అయితే అవుతున్నాయి. అలా అవనివ్వాలన్నమాట.
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కాబట్టి నేనైతే క్లీన్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుంటున్నాను. మటన్లో అస్సలు వాటర్ కంటెంట్ ఏమీ లేకోకుండా చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా ఒట్టి మటన్ అయితే వేసుకోవాలి, వాటర్ ఏమి ఉండకూడదు. కాసేపు ఉడికించేసరికి ఆ మటన్ కర్రీ ఆ కీమాలో నుంచే వాటర్ అయితే ఫామ్ అవుతుంది. ఆ వాటర్తో ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. ఒక 15 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా కలిసేటట్టు కీమాలో చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేనైతే కొంచెం లైట్గా పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసుకుని పసుపు కూడా కూరకు పట్టేలా కలిపేసుకుని కాసేపు మూత పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇంకా పసుపు కూరకు పట్టేలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. నేనైతే ప్రెషర్ కుక్కర్లో అయితే వండట్లేదు ఫ్రెండ్స్, మామూలుగా కడాయి పెట్టి అయితే వండుతున్నాను అనమాట. ప్రెషర్ కుక్కర్లో కూడా వండుకోవచ్చు, బాగా మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ కీమా కాబట్టి చిన్న చిన్న పీసెస్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది అనమాట. 15 మినిట్స్లో రెడీ అయిపోతుందని చెప్పాను కదా. నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కలిపేసుకుంటున్నాను అనమాట కూరలో మొత్తం పీసులకు పట్టేటట్టు. ఇలా కలుపుకుని ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టుకుని ఉంచితే చూస్తున్నారు కదా, అలా వాటర్ అయితే ఫామ్ అవుతూ ఉంటుంది. 10 నిమిషాలు అలా మూత పెట్టి తీసిన తర్వాత మంచిగా వాటర్ అయితే ఎలా ఫామ్ అయిందో చూస్తున్నారు కదా, చాలా వాటర్ అయితే ఊరుతుంది అనమాట కూరలో నుంచి. ఈ వాటర్తోనే మొత్తం ఉడికించేసుకోవాలి, చక్కగా ఉడికిపోద్ది. నేను టమాటోస్ అయితే లాస్ట్లో వేస్తున్నాను, ఎందుకంటే ముందుగానే వేసేస్తే కొంచెం పీసెస్ కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం గట్టి పడిపోతాయి అన్నమాట. మెత్తగా ఉండాలంటే కొంచెం కూర ఉడికిన తర్వాత అప్పుడు వేసుకుంటే పీసులు మెత్తగా అయిపోతాయి, టమాటోస్ కూడా చక్కగా ఉడికిపోతాయి. నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసాను. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్ల కారం అయితే వేసాను.
కారం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. వాటర్ అంతా డ్రై అయిపోవాలన్నమాట. చక్కగా ఈ కూర అయితే గ్రేవీ గ్రేవీగా రెడీ అవుతుంది. ఇంకా కూర అయితే అయిపోవడానికి వచ్చింది. వాటర్ చాలా డ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. కొంచెం లైటింగ్ తక్కువగా ఉండడం వల్ల అంత కలర్ఫుల్గా అయితే కనిపించటం లేదు. కూర అయితే చాలా చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ అయితే కొన్ని టమోటో ముక్కలు అయితే వేసుకుంటున్నాను. నేను 2 టమోటోలు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ టమోటో ముక్కలు అయితే వేసాను. టమోటో ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, టమోటో ముక్కలు కూడా చక్కగా అయితే ఉడికిపోయినాయి. టమోటో వేసినట్టు కూడా కనిపించటం లేదు. కూర అయితే ఇంకా అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకా దాంట్లో వాటర్ ఏమి ఉండకూడదని చెప్పాను కదా, అలా వాటర్ ఏమి లేకోకుండా చక్కగా అయితే డ్రై అయిపోవాలి. దానిలో నేనైతే ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను అనమాట. 2 స్పూన్ల గరం మసాలా పౌడర్ కూడా వేసాను. ఇవి రెండు వేసిన తర్వాత కాసేపు ఒక 2-3 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. మనకైతే కూర అయితే రెడీ అయిపోతుంది. మటన్ కీమా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ వెరీ ఫాస్ట్గా అయితే అయిపోతుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు మనం. ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ అండ్ హెల్దీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎంత రుచికరమైన మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోండి. పైన అయితే లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర లేదు, సో అందుకని వేయలేదన్నమాట. ఇలా ఎంతో రుచికరమైన హెల్దీ టేస్టీ అయిన మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.